Hi friends, welcome back to Fact Wise in Telugu. ఈ రోజు మనం Top 20 interesting facts గురించి తెలుసుకోబోతున్నాం. ఫ్యాక్ట్ నెంబర్ వన్, మన వేలిముద్రలు ఉద్భవించడానికి కనీసం మూడు నెలల ముందు తల్లి గర్భంలో మన పాదముద్రలు రూపుదిద్దుకోవడం మొదలవుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ టూ, ప్రపంచంలో కేవలం ఇద్దరు వ్యక్తులకు మాత్రమే అధికారికంగా పాస్పోర్ట్ లేకుండా ప్రయాణించే అవకాశం ఉంది. ఇద్దరిలో ఒకరు ఆమె ఎవరో కాదు, క్వీన్ ఎలిజబెత్. మరియు రెండో వ్యక్తి ఎంపరర్ ఆఫ్ జపాన్ నరుహిటో. వీరిద్దరు మాత్రమే జీవితకాలం వరకు పాస్పోర్ట్ లేకుండా ప్రయాణించేవారు. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, పెంపుడు జంతువులను పట్టుకోవడం వల్ల లేదా ప్రేమించడం వల్ల మన శరీరంలో ఓక్సిటోసిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఇది మన శరీరంలో ఒత్తిడిని తగ్గిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, నవ్వడం అనేది నిజంగా అంటువ్యాధి లాంటిది. మీరు ఎవరినైనా నవ్వడం చూసినప్పుడు లేదా విన్నప్పుడు మీ మెదడులోని కొన్ని ప్రాంతాలు ఆటోమేటిక్ గా నవ్వడానికి సిద్ధమవుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, భూమిపై అత్యంత కఠినమైన సహజ పదార్థం వజ్రం అని అందరూ అనుకుంటారు. కానీ వజ్రం కానే కాదు, దానికన్నా కఠినమైనది వేరొకటి ఉంది. అదేమిటంటే లోన్స్ డెలైట్. ఇవి వజ్రాల కంటే యాభై ఎనిమిది శాతం కఠినంగా ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, ప్రపంచంలో అత్యధిక అక్షరాలు కలిగిన వర్ణమాల కాంబోడియం భాషకు చెందినది. దీనిని ఖైమార్ అని కూడా అంటారు. ఇందులో డెబ్బై నాలుగు అక్షరాల దాకా ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, అగ్గిపెట్టె కంటే ముందు లైటర్ ముందుగా కనుగొనబడింది. లైటర్ పద్దెనిమిది వందల ఇరవై మూడులో అయితే అగ్గిపెట్టెను పద్దెనిమిది వందల ఇరవై ఆరులో కనుగొనబడింది. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, అమెరికన్ కరెన్సీపై ఇప్పటి వరకు ముద్రించబడిన ఏకైక నిజమైన మహిళ Martha Washington. Fact number nine, cycle ను కొన్నిసార్లు నిజమైన టైం మిషన్ గా అభివర్ణిస్తారు. ఎందుకంటే ఇది మానవ ప్రయత్నాన్ని ఉపయోగించి వేగంగా దూరాన్ని తగ్గిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, మినుగురు పురుగులు విడుదల చేసే కాంతిని చల్లని కాంతి అంటారు. ఎందుకంటే ఇది వేడిని ఉత్పత్తి చేయకుండా కాంతిని ఇస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ లెవెన్, చెట్లు తమ వేర్ల ద్వారా అనుసంధానించబడిన ఒక భూగర్భ ఫంగల్ నెట్వర్క్ ద్వారా ఒకదానితో ఒకటి సంభాషించుకుంటాయి మరియు ప్రమాద సంకేతాలని అలాగే భూమిలో ఉన్న పోషకాలను పంచుకుంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ ట్వెల్వ్, మోనాలిసా చిత్రలేఖనంలో ఆ మహిళకు కనుబొమ్మలు లేవు. దీనికి కారణం ఆ సమయంలో కనుబొమ్మలు తీసివేయడం ఫ్యాషన్ గా ఉండేది. ఫ్యాక్ట్ నెంబర్ థర్టీన్, భూమిపై అత్యంత వేగంగా వెళ్ళగల థ్రస్ట్ ఎస్ఎస్సి అనే కార్ ఇది ధ్వని కంటే ఒకటి పాయింట్ సున్నా రెట్లు వేగంగా వెళ్ళగలదు. అంటే గంటకు దాదాపు వెయ్యి రెండు వందల ఇరవై ఎనిమిది కిలోమీటర్ల వేగాన్ని అందుకోగలదు. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్టీన్, పెద్ద సుడిగాలి విడుదల చేసే శక్తి ప్రపంచంలో ఉపయోగించే మొత్తం విద్యుత్ శక్తి కంటే కొన్నిసార్లు ఎక్కువగా ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫిఫ్టీన్, మానవ కన్ను మెజెంటా రంగు తరంగాన్ని చూడలేదు. ఎందుకంటే మన మెదడు ఈ రంగుని ఎరుపు మరియు నీలం రంగుల కలయికగా అర్థం చేసుకుంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్టీన్, సముద్రంలో కేవలం ఒక చుక్క ఆయిల్ పడినా అది దాదాపు ఇరవై ఐదు చదరపు మీటర్ల ఉపరితల నీటిని కాలుష్యం చేయగలదు. Fact number seventeen, Great Wall of చైనాను నిర్మించడానికి ఉపయోగించిన మోర్టార్లో అంటుకునే పదార్థంగా బియ్యం పిండిని కలిపారు. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిటీన్, ప్రపంచంలో అత్యంత విలువైన వజ్రం కులినన్. ఈ వజ్రం సుమారు మూడు వేల నూట ఆరు క్యారెట్ల బరువు ఉండేది. అయితే దీనిని ముక్కలు చేసి బ్రిటిష్ క్రౌన్ జ్యువెలరీలో ఉపయోగించేవారు. ఫ్యాక్ట్ నెంబర్ నైన్టీన్, పసుపు రంగు సాధారణంగా ఆహారం కోసం ఆకలిని పెంచుతుంది మరియు దృష్టిని ఆకర్షిస్తుంది. అందుకే ఎంసీ డొనాల్డ్స్ వంటి ఫాస్ట్ ఫుడ్ సంస్థలు ఈ రంగును ఎక్కువగా ఉపయోగిస్తాయి.
Fact number twenty, మన కళ్ళు రాత్రి నిద్రలో కూడా ర్యాపిడ్ ఐ మూమెంట్ చేయగలవు. అంటే నిద్ర దశలో కూడా మన కళ్ళు చాలా వేగంగా కదులుతాయి. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.